హాయ్ అండి, ఈరోజు హల్వా చేసుకుందాము. మనకు కావాల్సినవి షుగరు రెండు కప్పులు తీసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి, మనకి ఏవి ఇష్టమైతే అవి అన్నీ వేసుకోవచ్చు. తర్వాత నెయ్యి తీసుకుంటున్నాను. తర్వాత కార్న్ఫ్లోర్ ఒక కప్పు, ఒక కప్పుకి రెండు కప్పులు షుగర్ వేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత యాలకులు, దీన్ని మనం పొడిగా చేసుకుందాం. ఇప్పుడు మనము నేనైతే ఫుడ్ కలరు యూస్ చేయనండి, బీట్రూట్ జ్యూస్ యూస్ చేస్తాను, బాగుంటుంది. లేదా మనకి ఎప్పుడైనా ఒకసారైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలండి. ఇందులో ఒక కార్న్ఫ్లోరు కప్పుకి రెండు కప్పుల వాటరు కొద్దిగా గట్టిగా చేసుకుందాము, బాగుంటుంది హల్వా. ఇప్పుడు ప్యాన్ వేడైన తర్వాత ఇందులో వేసుకోవాలి. వేసుకుంటూ మనము కలుపుతూనే ఉండాలి, కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకి చిక్కబడుతుంది. ఇలాగా చిక్కబడిన తర్వాత ఇందులో షుగర్ డైరెక్ట్గానే వేసుకోవచ్చు, షుగర్ సిరప్ అయినా వేసుకోవచ్చు. షుగర్ సిరప్ కొద్దిగా గట్టిగా చేసుకున్న తర్వాత ఇందులో పోసుకుంటూ నెయ్యి కూడా పోసుకుంటూ మనం ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇలాచి పౌడరు, డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే నెయ్యి కొద్దిగా ఎక్కువనే వేసుకున్నాను, మీరు కొద్దిగా తక్కువ వేసుకుందామంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలుపుతూనే ఉండాలండి. మనకి బయట దొరికే food colour orange colour, green colour అయినా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది. నేనైతే ఇలా ట్రై చేశాను బీట్రూట్ జ్యూస్తో. మనకి ఈ కలర్ వద్దంటే మనకి ఆరెంజ్ కలర్ బయట దొరుకుతుందండి, దాన్నైనా యూస్ చేసుకోండి. నేను బీట్రూట్ జ్యూస్ వేసేసి కలుపుతున్నాను. డ్రై ఫ్రూట్స్ మనకి ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇంకా కొద్దిగా నెయ్యి పోసుకుంటున్నాను. ఇలా నెయ్యి పోసుకుంటూ కలుపుతున్నాను, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకు కావాల్సిన హల్వా రెడీ అయింది. ఇలా ప్యాన్లో చల్లగా చేసుకోవాలి. ఒక three hours three four hours చల్లగైనా బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. ప్లేట్లో వేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇంకా కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి అతుక్కుంటుంది. నైఫ్కి కొద్దిగా మనం నెయ్యి రాసి మనం కట్ చేసామంటే అది అతుక్కోదు.
ఇలాగా ఇంకా కొద్దిగా చల్లబడాలండి. ఇంకా కొద్దిగా జెల్లీ కొద్దిగా లైట్గా అలాగా ఉంది, ఇంకా గట్టిగా ఉంటే కానీ బాగుంటుంది. చూడండి అలా ఉంది. ఇంకా కొద్దిగా మందపాటి గిన్నెలో కానీ వేసుకున్నారంటే బాగా లావుగా వచ్చేస్తుంది. నేను నాది పల్చగా ఉందండి, మీరు మందపాటి గిన్నెలో వేసుకోండి. వేసుకొని మీరు ఒక త్రీ అవర్స్ మనం చల్లారబెడితే అది గట్టిగా తయారవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఈ జెల్లీ జెల్లీగా ఉంటే పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇలా చేసుకొని ట్రై చేయండి ఒకసారి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను, మీరు కూడా try చేయండి.
No, no, seven, seven, five.